ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మనం నిన్న సీతామాత స్వయంవరానికి ఏర్పాట్లు చేద్దామని జనక మహారాజు అడిగితే మరి సునైనా మాత ఒప్పుకోదండి. కొన్ని రోజులు రాజ్యానికి సంబంధించిన కార్యక్రమాల్లో ఆమెను నిమగ్నం చేయమని చెప్తుంది. దానికి జనక మహారాజు మరి ప్రజలే వాళ్ళని పరిపాలించుకోవాలి, వాళ్ళకు వాళ్ళే అని చెప్పి స్థానిక న్యాయ పరిపాలనా విధానాన్ని ఆయన తీసుకురావడం అనేది జరుగుతుందండి. దాంట్లో సీతాదేవిని కూడా చక్కగా మరి ఇన్వాల్వ్ చేస్తారనమాట. ఆమె యొక్క వాళ్ళ యొక్క ఎలా చేయాలి ఏంటి, ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పాలి కదండి ఇవన్నీ. ఆశ్రమవాసులు ఇష్టపడలేదు, అలాగే మంత్రులు కూడా ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళ యొక్క అధికారాన్ని కోల్పోతామని. ఎవరైనా సరే మన చేతుల్లోంచి మన అధికారం కోల్పోతుంది అంటే మనం దేనికి ఒప్పుకోము. ఒక తల్లిగా తండ్రిగా అయినా సరే మనం కూడా అంతే బిడ్డల విషయంలో. ఇప్పుడు అక్కడ మంత్రులు అనుకుంటున్నాం, ఋషులు అనుకుంటున్నాం, తల్లికి ఒక అధికారం ఉంటుంది, తండ్రికి ఒక అధికారం ఉంటుంది. ఆ అధికారాన్ని మన నుంచి ఎవరైనా లాక్కుంటారు అంటే మనం ఇష్టపడతామా అండి? అదేవిధంగా ఇక్కడి నుంచి దీని నుండి మనం ఏం నేర్చుకోవాలి అంటే తల్లిగా మన బాధ్యతలు ఏమిటి? మనం అధికారం కోసం చూస్తే ఆ అధికారం అనేది ఒక అహంకారంగా తయారవుతుందన్నమాట. దాంతో మదం అనేది మనకి తలకెక్కుతుందండి. కానీ అదే బాధ్యతగా చూస్తే అది వేరే విధంగా ఉంటుంది. అప్పుడు మన అధికారాన్ని మన బాధ్యతలను ఎవరు లాక్కోలేరు కదా, భయం అనేది ఉండదు. అధికారం అంటే భయం ఉంచి కూర్చుంటుంది. దానికి కారణం ఏంటి? మనసే. చూడండి, మన మనసు మనల్ని ఎన్ని విధాలుగా మెలిపెట్టేస్తూ ఉంటుందో మరి. ఇందువల్లే కదా మనసులోకి దుఃఖం వచ్చి కూర్చుంటుంది. భయం వస్తే దుఃఖం వస్తుంది. దుఃఖంతో ఏమవుతుంది? మనలో ఈర్ష, అసూయ, ద్వేషం, అరిషడ్ వర్గాలు వచ్చి కూర్చుంటాయి. దానితో మన యొక్క దేహంలో మనకి రోగాలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. మన యొక్క అనారోగ్యానికి మన శరీరం మెల్లమెల్లగా గురి అవుతూ ఉంటుంది. మనమే కారణం ఇవన్నీ చేసుకోవడానికండి. అయితే వీళ్ళందరూ కూడా వ్యతిరేకించినప్పటికీ కూడా జనక మహారాజు ఏం చేస్తాడు అంటే, మీ యొక్క అధికారాలు ఎక్కడికి పోవు, మీరు మీ అధికారాలతోనే ఉంటారు. వాళ్ళకి జస్ట్ ఒక శాంపిల్ ఏంటి అంటే ఆయన ఏం చెప్తాడు అంటే, ఒక ట్రయల్గా మనం చేద్దాము ఈ పనిని అని చెప్పి వాళ్ళందరినీ ఒప్పిస్తారండి. అయితే వీళ్ళందరూ కూడా ఇప్పుడు రాజ్యంలో అంతఃపురంలో ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటారంటే, రాకుమారి సీత వీళ్ళ యొక్క విదేహ రాజ్యాన్ని పాలించటానికే వచ్చింది, ఆమె యొక్క పాలించాలని ఆశిస్తారనమాట. ఆ వాళ్ళంతా ప్రార్థించినప్పటికీ కూడా ఆమె లక్ష్యం ఏంటి? అది కాదు కదా, ఆమె వేరే ఒక లక్ష్యంతో వచ్చింది. సీతామాత నారాయణి అంటే లక్ష్మీదేవి, సాక్షాత్తు లక్ష్మీదేవి, సాక్షాత్తు ఆ లక్ష్మీ నారాయణులే రాముడు సీతగా ఈ యొక్క భూలోకం మీద వాళ్ళు అవతరించారు కదండి. వాళ్ళ యొక్క అవతరించడంలో ఉన్న ఉద్దేశ్యమే వేరు కదా.
జనక మహారాజు స్థానిక పరిపాలనా సంస్థల్ని ఏర్పరిచినప్పుడండి నాయకులను అంటే ఎవరు ఈ ఊరిలో ఎవరు సమర్థవంతంగా పని చేయగలరు, ఒక నాయకుడు అనేవాడు ఉండాలి కదా ఎలా అయినా సరేని, వాళ్ళని గుర్తిస్తూనండి వాళ్ళకి స్థానిక విషయాలను నిర్వహించడంలో వాళ్ళకి మార్గదర్శకత్వం, నిర్దేశకత్వం చేయటం కోసం అనేక నెలల పాటండి రాజ్యమంతా ప్రయాణిస్తారండి. అప్పుడు వాళ్ళతోనే సీతామాత కూడా ఉంటుందండి. అనేక మంది గ్రామస్తులకి మహారాజుతో రాకుమారి కూడా రావడం అనేదండి ఏదో ఒక రోజు మహారాజు యొక్క వారసురాలు సీతే అనిపించేది. కానీ మహారాజు జనకుడు ఈ యొక్క భావం ఏదైతే ఉందో దాన్ని గ్రహించి ఎలా అయినా సరే ప్రజల్లో ఈ భావాన్ని వదిలించాలి, లేకపోతే అది ఎంతో నిరుత్సాహానికి దారితీస్తుందని ఆయన మనసులో అనుకుంటాడండి. దాంతో మళ్ళీ సునైనా మాతతో స్వయంవరం యొక్క సంభాషణని జరుపుతాడనమాట. మరి కొంత సమయం కావాలని సునైనా మాత ఆ ప్రస్తావాన్ని త్రోసిపుచ్చేస్తుందండి. ఏదో ఒక రోజు ఆమె ఆ రాజ్యాన్ని పరిపాలిస్తుందని మరి ప్రజలందరూ నమ్మేటట్లు మనం చేస్తున్నాం కదా, దానివల్ల మనం ఈ రాజ్యానికి అన్యాయం చేస్తున్నామని జనక మహారాజు సునైనా మాతతో చెప్తాడండి. అది నిజం కాదని వీళ్ళకి తెలుసు కదండి, జనక మహారాజుకి తెలుసు, సునైనా మాతకు తెలుసు. అయినా కూడా ఈ పని చేస్తున్నాము మనము అని సునైనా మనం ఈ పని చెయ్యకూడదని ఎంతో స్థిరంగా తన యొక్క అభిప్రాయాన్ని సునైనా మాతతో జనక మహారాజు చెప్తాడనమాట. అయితే పరిపాలించడానికి కాకపోతే మరి మీరు ఎందుకు ఈ శిక్షణని సీతామాతకి ఇస్తున్నారని సునైనామాత అడుగుతుందండి. ఎందుకు ఇస్తున్నాడు అంటే జనక మహారాజు సీతామాతకి ఆమె ఎక్కడికైతే ఆ యొక్క వివాహం చేసుకుని ఏ రాజ్యానికైతే వెళ్తుందో ఆ చోటికి ఈ జ్ఞానాన్ని తీసుకెళ్లాలంటండి. అది భవిష్యత్తు కోసమే కానీ ఈ యొక్క మిథిలా నగరం కోసం, మిథిలా రాజ్యం కోసం మాత్రం కాదు అని జనక మహారాజు తేటతెల్లం చేస్తారండి. ఆమె నిట్టూర్చి, మరి ఆమెకు తగిన పురుషుడు ఎవరైనా ఉండి ఉంటారా, అసలు అలా ఉంటారని కూడా నేను ఊహించలేకపోతున్నాను అని సునైనా మాత చివరికి ఆమె అభిప్రాయాన్ని చెప్పేస్తుందన్నమాట. అప్పుడు జనక మహారాజు ఇప్పటికే సీతామాత ఆయన ఎవరో తెలుసుకుంది. ఎందుకంటే ఎలా తెలుసుకుందండి, ఆమె మరి గాఢ ధ్యానంలో అడవిలోకి వెళ్ళి తపస్సు చేసినప్పుడు ఆయన్ని కలుసుకుందనమాట. ఆయన తన ఉనికిని సీతామాతకి తెలిపాడు. అతను తగిన వాడని నేనైతే నీకు హామీ ఇవ్వగలను అని జనక మహారాజు జరిగిందంతా ఆ రోజు జరిగింది సునైనామాతకి వివరిస్తారండి. అప్పుడు సునైనా మాత అతను ఎవరు, ఎక్కడుంటాడు అని నువ్వు అడిగితే మాత్రం నాకు తెలియదు, ఎందుకంటే కొన్ని నెలల ముందు సీతతో చెప్పిన సీత ఏదైతే జనక మహారాజు చెప్పిందో ఆ విషయాలన్నీ చెప్తాడు కదండి. వారి కలయికకు మనం అడ్డు రాకూడదు, స్వయంవరం మనం ప్రకటించేద్దాం, ఇంకా టైం వచ్చింది అని చెప్పి ఆ సీతామాత సునయనామాతకి జనక మహారాజు చెప్తాడండి, ఖచ్చితంగా అతను వస్తాడు, సీత అతన్ని గుర్తిస్తుంది అని అనేటప్పటికి ఇంకా సునయనామాత ఏమి ఎదురు చెప్పదండి. తన తండ్రి స్వయంవరం ప్రకటించే సమయం వచ్చిందని సీతామాతకి జనక మహారాజు చెప్పినప్పుడు సీతామాత కూడా ఏమి అభ్యంతరం చెప్పదన్నమాట. ఒకరోజు వారిద్దరూ కూర్చున్నప్పుడు సోమ మీనాక్షి వారికి మిఠాయిలు అందిస్తూ ఉన్నప్పుడు అండి, మహారాజు తన స్వయం వరం ప్రకటించిన నాటి నుండి సీతామాత యొక్క ధోరణి మారిపోయింది అనటం మీనాక్షి వింటుందన్నమాట. అంటే సీతామాత ఏమనుకుంటుంది అంటే, స్వయంవరం ప్రకటించే రోజు నుంచి కూడా నేను ఆయన్ని తెలుసుకోగలనా, ఆయన్ని నేను గుర్తించగలనా అని చాలా అస్పష్టమైన స్వరంతో అడిగేదంటండి. ఆమె మనసులో ఒక రకమైన దిగుల్లాంటిది ఆ మాటలో కనిపించేదంట. అతను తప్పకుండా నీ ముందుకు వస్తాడు, సీత నువ్వు అతన్ని చూసావు కదా అని జనక మహారాజు ఆమెతో చెప్తూ ఉన్నాడండి. ఆయన స్వరం అంటే ఆయన ఎలా ఉంటాడనేది స్పష్టంగా సీతామాత చూడలేదు, కానీ ఆయన యొక్క స్వరం విన్నదండి. ఆయన ఉనికిని అనుభూతి చెందింది. కానీ అందువల్ల ఏం చేయాలా అని అనుకునేదనమాట. తర్వాత ఆ మాట చెప్పినప్పుడు జనక మహారాజు కొన్ని నిమిషాలు మౌనంగా ఉండి ఆ తర్వాత సీతామాతతో ఇలా అంటారండి. ఏంటి అంటే, నీ దగ్గరకు వచ్చిన ప్రతిదీ, నీ జీవితంలోని సంగతులన్నీ కూడా నీ జీవితంలో ముందుగానే నిర్ణయించబడ్డాయి కదా. నీవు జన్మించడానికి ముందే అవన్నీ కూర్చున్నట్లున్నాయి. అందువల్ల ఇది కూడా ఆ విధంగానే అలాంటిది అని నేను నిస్సందేహంగా భావిస్తున్నాను అని జనక మహారాజు సీతాదేవికున్న అన్ని అనుమానాల్ని నివృత్తి చేసేస్తారండి. ఆమె నవ్వుతుందన్నమాట. ఎందుకంటే సీతామాతకి ఏదైనా కష్టం అనిపించిన ప్రతి దానిని కూడా జనక మహారాజు చాలా తేలిక చేసేవారండి. ఇక ఈ విషయాన్ని ఆమె మనసులోంచి తీసివేస్తాను అని తీసేసిందండి. స్వయంవరం ఇంకా కొన్ని వారాల పాటు ఉంటుంది. ఆర్యావర్తంలోని రాజులందరూ కూడా ఆ స్వయంవరానికి ఆహ్వానించబడతారు. మిగతా రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియజేయండి.